So group two వాయిదాకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అందుతున్న సమాచారం ఏదైతే అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ ఉందో టీఆర్ఎస్ ఎమ్మెల్యేకి సంబంధించి ప్రధానంగా సుధీర్ రెడ్డి గారు ప్రశ్న రూపంలో అడగడం జరిగింది. గ్రూప్ టూకు సంబంధించి కొంత అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఆ మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఇది ఈ వ్యాఖ్యానాలని ఒకసారి విన్న తర్వాత దీనిపైన అనాలసిస్ చేసే ప్రయత్నం చేద్దాం.
అధ్యక్ష. అలాగే సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు జూనియర్ లెక్చరర్స్ అండ్ పాలిటెక్నిక్ లెక్చరర్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయి అధ్యక్ష. అయితే ఈ మూడింటి సిలబస్ వేరు వేరు ఉండడం వల్ల, ఇంత షార్ట్ టైంలో మూడు ఎగ్జామ్స్ ఉండడం వల్ల గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న దాదాపు ఆరు లక్షల మంది విద్యార్థులకు ఈరోజు చాలా ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. ఆగస్టు బదులు వీళ్ళకి అక్టోబర్లో ఎగ్జామినేషన్ పెట్టి ఒక రెండు నెలలు సమయం ఇస్తే అందరూ కూడా ఆ ఎగ్జామ్కు చదువుకొని ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా అందరూ కూడా బాగా ర్యాంకులు సాధించే అవకాశం ఉంటుంది అధ్యక్ష. కాబట్టి దయచేసి మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ఒక రెండు నెలలు దీన్ని postpone చేయమని చెప్పేసి మీ ఈ సందర్భంగా కోరుతున్నా అధ్యక్ష.
మినిస్టర్ గారు.
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష, తప్పకుండా పరిశీలిస్తాం.
ఆత్రం సక్కు గారు.
సో దీనికి సంబంధించి ప్రధానంగా ఇది ఎలా అర్థం చేసుకోవచ్చు అనేది పరిశీలిస్తే ప్రధానంగా కొంత మేరకు ఆ ప్రాబబిలిటీ ఉన్నట్టుగా, ఈ కేవలం ఇది మాత్రమే కాదు, మనం సమీప వర్గాల సమాచారం తెలుసుకున్న సందర్భంలో అయితే అంతకంటే ప్రధానంగా ముందు చెప్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నా కూడా మీరు ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు. బట్ ప్రిపేర్ అయ్యే వాళ్లకు అదనంగా ఇంకొక రెండు నెలలు ఒకవేళ postpone అయితే మీకు ఎగ్జామినేషన్కు అవకాశం వచ్చింది, ప్రిపరేషన్ ఇంకా బాగా చేసుకోవడానికి అవకాశం వచ్చిందని భావించండి. సో ఇక్కడ do or die నుంచి చాలా వరకు ఉన్నటువంటి గతంలో మన పైన మన ఛానల్ పైన ఉన్నటువంటి విశ్వసన విశ్వసనీయత ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చెప్పేది అంత ఈజీగా ఒక వీడియోని మేము ముందుకు తీసుకురాం. కాబట్టి ఆ అవకాశాలైతే లేకపోలేదు అనేది అందుతున్నటువంటి సమాచారం. బట్ ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేయండి. ఒకవేళ ఎగ్జామినేషన్ ఉన్నా కూడా మీరు ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి, రాసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా postpone అవుతే ఆ ప్రిపరేషన్ సీరియస్గా అయ్యే వాళ్ళకు ఎవరైతే ఉన్నారో అది కూడా మీకు ఒక అదృష్టంగానే భావించండి. సో ఆ మేరకు ఉండొచ్చు ప్రాబబిలిటీ పోస్ట్ పోన్కు సంబంధించి అనేది నా వ్యక్తిగత opinion. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. మీరు ఇంకా do or die channel subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Do or die app ఉంటుంది, చాలా కీలకమైనటువంటి యాప్. షార్ట్కట్లో మీరు అది విన్నా సరిపోతుంది, మీకు మళ్ళీ చదవాల్సినటువంటి అవసరం లేదు. Thank you, thank you so much.